మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీనివాస నగర్ ఏరియా నోకియా కేర్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు అంజుమన్ కమిటీ అధ్యక్షులు, మరి టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి రాష్ట్ర విఎస్ ముక్తియార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినాం. అలాగే ఆయన సంకల్పం ఏమంటే ప్రజలు సురక్షితంగా ఉండాలా, ఆరోగ్యవంతంగా ఉండాలనే అన్నగారి అభిప్రాయం. కాబట్టి ఈ పొద్దుటూరు పట్టణంలోనే ఇంకా మనం పది చోట్ల ఒక ప్రాంతాల్లోకి దిశగా అయితే ఈరోజు శ్రీనివాస నగర్ పెట్టినాము, మళ్ళీ మళ్ళీ విడతగా వేరే ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని మేము ఈ యూట్యూబ్ ద్వారా, పత్రికల ద్వారా మేము తెలుపుతూ ఉన్నాము. ఆయన సంకల్పమే అందరూ ఆరోగ్యంగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలా. మరి ఈ క్యాంపు విఎస్ ముక్తియార్ గారి ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ క్యాంపులో డాక్టరు డాక్టర్లు వచ్చి మనకు రాజశేఖర్ శర్మ గారు, హరీష్ బాబు, నాగశేఖర్ నాగశేఖర్ రెడ్డి, బిఎల్ రెడ్డి గారు, ఈ గుండె వైద్య నిపుణులు, జనరల్ మెడిసిన్, అలాగే గుండె వైద్య నిపుణులు, గుండె వైద్య నిపుణులు అంటే గుండెకు సంబంధించిన అన్ని ఇక్కడ మేము రిక్రూట్మెంట్ తెచ్చాము. అన్ని ఆర్థో కూడా ఉన్నాయి. ఆర్థో అంటే కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మరి జనరల్ జనరల్ చెకప్లు, ఈసీజీ, మళ్ళీ ప్రతి ఒక్కటి రక్త పరీక్ష, బీపీ, షుగర్ అన్ని ఏర్పాటు చేశాం. అలాగే చేస్తూ మరి వారికి మందులు కూడా మేము ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. కాబట్టి అన్నగారు మంచి ప్రయత్నము, ఎందుకంటే పది చోట్ల పెడుతున్నారు కాబట్టి మరి మరి మేమంతా మా శ్రీనివాస నగర్ తరపు నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇలాంటి ప్రోగ్రాములు పది చోట్ల ఉంటాయి కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మరి మీ ఈ మెడికల్ క్యాంపు ప్రోగ్రామ్ కమిటీ ఒక ఏర్పాటు చేశాం. ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఈ ఏరియాలో మా మిత్రులంతా కలిసి గౌరవనీయులు బొల్లారం బాషా గారు, అంజుమన్ కమిటీ ఉపాధ్యక్షులు, అలాగే M D Ayub Khan M P G Rayalaseema incharge, S M Basha T D P minority cell అధ్యక్షులు, ఎస్ జిలాన్ బాషా పద్నాలుగు వార్డు కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్, టి మహబూబ్ బాషా పద్నాలుగు వార్డు మాజీ కౌన్సిలర్, సేమేల్ బాషా గారు టీడీపీ నాయకులు, షేక్ గఫార్ టీడీపీ నాయకులు, షఫీ టింబర్ డిపో టీడీపీ నాయకులు, పూలబండి మున్నా, మరి మిత్రులంతా కలిసి అందరం కలిసి ఏర్పాటు చేసినాం. అల్హమ్దులిల్లాహ్ ఇక్కడ చాలా చక్కగా స్పందన బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చి హార్ట్ చెకప్ కానీ, మరి నడుము నొప్పులు కానీ, మరి ఎక్కడ చేతులు కానీ, ఇక్కడ వంకర్లు కానీ, వృద్ధులు చాలా మంది వస్తున్నారు యువకుల కన్నా. ఎందుకంటే చాలా మంది ప్రాబ్లం వచ్చేది వాళ్ళకి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా మేము దగ్గరుండి అన్నగారి దగ్గర ఉండి ప్రతి ఒక్కరికి పిలిచి పిలిచి మేము చెకప్ చేస్తూ అలా దేవుని వల్ల ఈ ప్రోగ్రాంను చాలా సక్సెస్ అయిందని మేము తెలుపుకుంటూ,
నగర్ నందు ఈ మెడికల్ క్యాంపు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ఏర్పాటును చాలా సద్వినియోగంగా ఈ వీధులలో అందరినీ తెలియపరిచి ఇక్కడ పేదవారికి ఆరోగ్యము, ఇంటి ఇంటి దగ్గరకే ఆరోగ్యం అనే మహా మన మహాత్మా గాంధీ ఆశయాలను కొంతవరకు మేము ఆ అన్నగారు ఆలోచన చేసి దా ఆచరణలో జరుపుటకు ఇక్కడ ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపు నుండి ఇక్కడ ఉండే ఉండబడినటువంటి ఈ శ్రీనివాస నగరు నిరుపేదలు ఇంకా అందరికీ ఈ ఈ మెడికల్ క్యాంప్ నుండి చాలా ఈ ప్రయోజకరంగా ఈ వాళ్ళ యొక్క ఈ ఆరోగ్యాల గురించి వారి యొక్క చేసు ఈ చేసుకునే దానికి ఈ ఆరోగ్యాన్ని సురక్ష సంరక్షించుకునే ఇది ఒక మంచి మార్గము. ఈ ఇంటి వద్దకే వైద్యం అనేది ఇది మహాత్మా గాంధీ కలలుగన్న ఆశయము. ఈ ఆశయాన్ని మా అన్నగారు ప్రస్తుత మా విఎస్ ముక్తార్ గారు, మన అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ అధ్యక్షులు, వారి నుండి ఈ కార్యక్రమము ఇంత పెద్దగా ఇంత గొప్పగా ఏర్పాటు చేసి ప్రజల్లో అతని అందరూ ప్రజలందరూ ఆయన్ను ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏమంటే, మన ముక్తారన్న గారు చాలా రోజుల నుంచి ప్రొద్దుటూరులో ఈ చిన్న చిన్న అంటువ్యాధులతో చాలా ప్రజలు బాధపడుతున్నారని గమనించి ఆయన ఒక సదుద్దేశ సదుద్దేశంతో మొత్తం మన ప్రొద్దుటూరులో పేద సాధులకు, బీద వాళ్లకు అందరికీ అందుబాటులో వైద్యము ప్రజల వద్దకి తేవాలని మంచి ఉద్దేశంతో ఆయన ఈ సంకల్పాన్ని సంకల్పం చేసినాడు. ఆ విధంగానే ఈ సంకల్ప సిద్ధి అనుగుణంగానే ఈరోజు శ్రీనివాస నగర్లో ఫస్ట్ మొదటిసారిగా మొదలుపెట్టినాడు. ఆయన ఈ విధంగా ఈ పట్టణ ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశం ఆయనకు ఉంది కాబట్టి ఆయనకు దేవుడు ఇంకా పది కాలాల పాటు రాజకీయంగా ఉన్నతంగా ఉన్నత శిఖరాలు చేర్చాలని, ఆయన సదుద్దేశాన్ని ఇంకా ముందుకు కొనసాగించాలని ఆయనకు మేము అనుచరులుగా ఆయన పూర్తి మద్దతు మేము ప్రకటిస్తున్నామని ఇందుమూలంగా మేము తెలియజేస్తున్నాము.
అందరికీ విన్నపము, ఈరోజు శ్రీనివాసనగర్ నందు నోకియా సెంటర్ దగ్గర అంజుమన్ అహలే ఇస్లాం అధ్యక్షులు విఎస్ ముక్తార్ గారి ఆధ్వర్యంలో మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన ఆయన ఆధ్వర్యంలో ప్రజలందరికీ ఆరోగ్యం ఉండాలా, వాళ్ళు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా బతకాలని మంచి ఉద్దేశంతో ఆయన ఈరోజు తన సొంత ఖర్చులతో ఇంత భారీగా మెగా క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన మేమందరం ముఖ్యంగా శ్రీనివాస్ నగర్ ప్రజల తరఫున అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉండే ప్రజలు కూడా మేము విన్నవించుకుంటున్నాము. వారు వచ్చి ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ నందు ఆర్థో మోకాల నొప్పులు కానీ, ఆస్మా కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, దగ్గు, పర్సనల్ జ్వరం ఎలాంటి జబ్బులు కూడా ఇక్కడ ఉచితంగా ఫ్రీ ట్రీట్మెంట్ చేయబడును. మరిగా మెడిసిన్ కూడా ఇప్పించబడును. మరియు ముక్తారన్న గారి ఆధ్వర్యంలో ఏమైనా వాళ్లకు ఇంకా ఉన్నతమైన వైద్య సాయం కావాలంటే వారికి రాష్ట్ర పార్టీ తరఫున కూడా మాట్లాడి అన్నగారు ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ శ్రీనివాస్ నగర్లో నోకే నోకియా సెంటర్లోని మెగా మెగా మెడికల్ క్యాంపులో ముక్త్యారన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన పెద్దవాళ్ళు చెప్తారు, వైద్యము విద్య ఫ్రీ దొరకాలని. ఎందుకంటే వైద్యంలో చాలా వ్యాధులు ఉంటాయి మనిషికి, ఎప్పుడు ఏ ఏ వ్యాధి వస్తుందో తెలియదు. ఇటువంటి క్యాంపులోకి వచ్చి మనము చెకప్ చేసుకుంటే బయటపడితే వాళ్ళు ఈ ఈ ఈ వ్యాధికి ఈ వ్యాధికి మందులు కానీ ఏదన్నా పోయి ముందుకు పోయి వాళ్ళు నయం చేసుకునే వాళ్ళు అవుతారు. అందుకోసం ఎంతో బీద ఇది శ్రీనివాస్ నగరులో ఇది ఈ ఈ వార్డులో చాలా బీదవాళ్ళు ఉన్నారు. అందుకే ఈ క్యాంపు వచ్చి చెక్ చేసుకునేందుకు ఈ ఈ క్యాంపులో మనం డాక్టర్ దగ్గర పోతే మూడు నూళ్ళు నాలుగు నూళ్ళు వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు అవుతుంది. ఇది ఫ్రీ క్యాంపు చేసినందుకు డాక్టర్లు కానీ ఈ క్యాంపులో ఆ మందులు అన్నీ అందుబాటులో ఇచ్చిన ఈ సౌకర్యం కల్పించిన ముక్త్యారన్నకు మనం శ్రీనివాస ప్రజలందరూ కృతజ్ఞతలు తెలపాలని తెలుపుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు వార్డుల శ్రీనివాస నగర్కు సంబంధించిన వార్డు వార్డు నాయకులకు, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు అందరికీ మరి మరి ధన్యవాదాలు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీనివాస నగర్ నోకియా కేర్ దగ్గర ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించాలని, ఈ క్యాంపు ద్వారా ఈ ప్రాంతంలో ఉండే మధ్య పేద బడుగు బలహీన వర్గాల వాళ్లకు ఆరోగ్యం బాగు చేయాలనే ఆలోచనతో మేము ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే లీడర్లకు బలవరం బాషా గారు అయితేనేమి, అయూబ్ ఖాన్ గారు అయితేనేమి, టప్ మాజీ కౌన్సిలర్ టప్పా బాషా గారు అయితేనేమి, ప్రజెంట్ కౌన్సిలర్ జిలాన్ గారు అయితేనేమి, కోటం మన గఫార్ గారు అయితేనేమి, కోటం నాయబ్ అయితేనేమి, వీళ్ళందరినీ సంప్రదించి మన ఎస్ఎం బాషా గారు అయితేనేమి, సేమాల బాషా గారిని సంప్రదించి పది పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని మనము నడిపేదానికి ముందుకు వచ్చినాం. ముఖ్య ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వర్షాకాలము ఎండాకాలం మధ్యలో జ్వరము, దగ్గు, జలుబు, ఉబ్బసము, ఆయాసము ఇటువంటి చికిత్సల కోసం ఏ హాస్పిటల్కి పోయినా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతా ఉంది. ఇవే కాకుండా గుండెకు సంబంధించిన వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు ఇటువంటివన్నీ కూడా గుర్తించి గమనించి ఈ పేద ప్రాంతమైన ఇళ్లకు పది పరీక్షలు చేసి వాళ్ళకి కావాల్సిన మందులు ఉచితంగా ఇప్పించాలనే ఆలోచనతో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా పరీక్షలు ఇక్కడ ఈకో ఈకో పరీక్షలు ఈకో పరీక్షలు అంటే గుండెకు సంబంధించినది. అది ఎక్కడికైనా పోయి చేయించుకోవాలంటే వెయ్యి నుంచి పదిహేను వందలు అవుతుంది. అది కూడా ఉచితంగా ఇక్కడ చేయాలా. గుండెకు సంబంధించిన వ్యాధులు ఎవరికైనా ఉంటే వాళ్ళను మనం పెద్ద హాస్పిటల్ తీసుకొని పోయి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చేయించాలా. ఆరోగ్యశ్రీ కార్డుకు సరిపోకపోతే ప్రభుత్వం ద్వారా కూడా మనము వాళ్ళకు సహాయం చేయాలా. ఒక ఎటువంటి ఒక రూపాయి కూడా వాళ్ళకు ఈ ప్రాంతంలో ఉండే పేద ప్రజలకు ఖర్చు లేకుండా వాళ్లకు ఆరోగ్యవంతులు చేయాలనే ఒక ఆలోచనతో మేమందరం కూడా కలిసి ఇక్కడ ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ప్రొద్దుటూరు పట్టణంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఒక పది క్యాంపులు, ఇటువంటి క్యాంపులు మెగా మెడికల్ క్యాంపులు ఒక పది క్యాంపులు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారు అయితేనేమి, సీఎం సురేష్ నాయుడు గారు అయితేనేమి, మన ప్రాంతంలో సంబంధించిన మన లీడర్లు నాయకులు అయితేనేమి, కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ క్యాంపులన్నీ నిర్వహించడము. పేదలు పేదలకు కులం ఉండదు, రోగానికి కులం ఉండదు. జ్వరం ఉన్న సౌకర్యం ఉన్నటోడికి కూడా వస్తుంది, లేనిటోడికి కూడా వస్తుంది. మనం లేనిటోళ్ళకు సాయం చేయాలనే ఆలోచనతో ఇది క్యాంపు నడుపుతున్నాం. మహబూబ్ సాబ్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటిసారిగా కౌన్సిలర్ అయ్యారు. ఇప్పుడు ఆయన తొంభై ఏళ్ల వయస్సు అయినా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఉదయం నుంచి ఈ ఈ ప్రాంతంలో తిరిగి పేషెంట్ను పిలుచుకొని వచ్చి అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలనే ఆలోచనతో ఆయన కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరము ఇదే విధంగా ప్రొద్దుటూరులో ఆరోగ్యవంతమైన ప్రొద్దుటూరు, శక్తివంతమైన ప్రొద్దుటూరు, నిర నిరక్షరాస్యత లేని ప్రొద్దుటూరు, అందరూ చదువు విద్య ఉండే ప్రొద్దుటూరు అనే విధంగా మనము దేవుడు మనిషి జన్మనిచ్చినాడు. ఆ మనిషి జన్మ సార్థకం చేసుకునే విధంగా మనం అందరం పనిచేస్తూ ముందుకు పోయే విధంగా మనము ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమము మనము తలపెట్టాము. కొంతమంది సరిపోని వాళ్ళు వేరే వేరే విధంగా కూడా అనుకుంటా ఉంటారు. వాళ్ళు ఏదో అనుకుంటా ఉంటారని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం చేసే పని మంచిదైనప్పుడు, మనం చేసే పని వల్ల పది మందికి ఉపయోగపడేటప్పుడు ఎవరేమి చెప్పుకునే మనము సంకేతించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ ఈ క్యాంపు మాదిరిగానే మిగతా చోట కూడా క్యాంపులన్నీ నిర్వహిస్తాము. ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు అందరూ కూడా చికిత్స తీసుకొని వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన వైద్యం చేయించుకొని మందులు ఉచితంగా తీసుకొని వాళ్ళకి ఇంకా ఏదైనా పెద్ద జబ్బులు ఉంటే అవి కూడా మేము ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వం ద్వారా ఉచితంగా చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.